హరి ఓం. సత్యం చెప్పని వాడు యోగిగా ఉండి సత్యం చెప్పకపోతే రోగి అవుతాడు. రోగి అయిన వాడు భోగి అవుతాడు. భోగి అయిన వాడు రోగి అయిపోతాడు. ఎందుకు? అతి భోగలాలసత్వం, అతి ఆహారం, మితాహారం లేకుండా ఇష్టానుసారం పెరిగిందంతా తిని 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 అనారోగ్యం కొని తెచ్చుకుంటాడు. ఈ భోగలాలసత్వంతో మానసిక రోగం వస్తుంది. అది చెప్పాను. అదే నేను చేశాను గురువుగారు. ఏం చేశావు? వీళ్లను భవరోగం అనేది పట్టుకొని పీడిస్తుంది. ఏంటది భవరోగము అంటే? ఈ యొక్క భౌతిక సమాజ సంఘ సంఘపరంగా ఎలా జీవించాలో వీళ్ళు ఏం చేశారు? వీళ్ళకి ఓటు హక్కు అనేది ఒకటి ఉందంట. అంటే ఏంటని అడిగాను. ఓటు హక్కు అంటే మాకు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓటు వేస్తే వాళ్ళు రాజు అవుతారు అని అన్నారు. ఓ అలాగా, మీరు అది నేను చెప్పింది సరిపోయింది కదా. మీరు ఓటు ఎవరికి వేయాలో వారికి వేసి మీ చీకి మీ చేతిలో ఉండికి వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇంకా మాకు అనేక సౌకర్యాలు లేవు అన్నారు. ఏం సౌకర్యాలు లేవు? మా యొక్క దారి చూడండి, గుంటలు మిట్టలు మిట్టలు గుంటలుగా ఉన్నాయి. మరి నాయకులు మేము అడిగితే చూస్తాంలే అని అంటున్నారు. మేం చేయాలి అని. గుంటలు మిట్టలుగా ఉండే ప్రదేశము రాజుగారు అడిగారా? ఏమన్నాడా? ఎందుకు అన్నాడు. గురువుగారు నేను చెప్తాను. వీళ్ళల్లో ఒకరు నాకు రహస్యంగా వచ్చి చెప్పారు. ఏం చెప్పారు రహస్యంగా? అయ్యా, మేము నిలదీసి అడగలేకపోవడానికి కారణము ఏ నాయకుల్ని కూడా ఏమైందంటే మా ఓటుని మేము అమ్ముకున్నాం. అయ్యా చెప్పకూడదు తప్పండి అంటే లేదు, వాళ్ళు వచ్చి బలవంతంగా మా చేతిలో ఒక మా స్త్రీలకు ఒక ముక్కు పుడక, ఒక చీర, ఇంకా ఏదేదో ఇచ్చేశారు. మాకు అనేక కార్యక్రమాలు ధనం రూపంలో ఇది ఇచ్చేశారు. కనుక ఇది జగమెరిగిన సత్యం. ఎందుకంటే తీసుకోకపోతే వాళ్ళు మళ్ళీ ఏమో ఏం చేస్తారేమో అని భయం మాకు, అలా తీసుకున్నాం. దానికి ఈ మీ భూతి ఏం చెప్తున్నాడు? ఏదో చెప్తున్నాడు, మాకు అర్థం కాదు. ఏం చెప్పావు నాయన భూతి? ఎప్పుడైతే మీ చేతిలో ఓటానికి వాళ్ళ చేతికి ఇస్తారో ఆ తర్వాత వాళ్ళు ఆడించే ఆట బొమ్మలు మీరు అవుతారు. ఎందుకు వాళ్ళు ఆడమన్నట్లు మీరు ఆడాలి? ఎందుకు? మీరు నిజాయితీగా ఉండి ఏమీ తీసుకోకుండా ఉంటే వాళ్ళు నిలదీయవచ్చు. అలా కాకుండా వాళ్ళు ఇచ్చినటువంటి వాటికి ఆశపడిపోయి తీసుకొని మీ ఓటు హక్కును అమ్ముకున్నారు. నమ్ముకోలేదు, మీరు అమ్ముకున్నారు. కనుక మీరు వాళ్ళు ఏం చేస్తారు? మీ దగ్గర ఉండే కీని ధనం పెట్టి కొనుక్కున్నారు. ధనం పెట్టి కొనుక్కున్నారు కదా, మీరు వాళ్ళు ఏం అడగలేరు. అంటే మీ స్వేచ్ఛ, మీ స్వాతంత్రం మీరు కోల్పోయారు.
రాజును తయారు చేయాల్సింది మీరే. అటువంటి మీరు ఏవో చిన్న చిన్న ప్రలోభాలకు లొంగిపోతే ఇక రాజు తన ఇష్టానుసారం పరిపాలిస్తాడు. ఇదే చెప్పాను గురువుగారు, ఇంక నేనేమీ చెప్పలేదు అన్నాడు. నువ్వు చెప్పింది సత్యమే అయినా సమాజానికి ఇది మంచిది కాదు నాయన. ఎందుకంటే వారి వారి బాధలు వాడు పడిలేస్తారు. రాజకీయ నాయకులు ఎవరు ఎన్నుకోవాలో ఎవరిని ఎన్నుకోవాలో వాళ్ళ ఇష్టం అది. ప్రజలు ఆశాపరులైనప్పుడు, వారిని వ్యామోహం అనేది కప్పినప్పుడు మాయకు లొంగిపోతారు. లొంగిపోయినప్పుడు మాయలోళ్ళు రాజ్య అధికారం చేపడతారు. వాళ్ళ మాయలు చేస్తూ జీవిస్తారు, వీళ్ళన్నీ అనుభవిస్తూ ఉంటారు నాయన. ఇవన్నీ కూడా సహజమే. కనుక రాజకీయాల జోలి మనకు వద్దు. ఎటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు మీరు మాట్లాడకండి అని శిష్యులకి అందరూ చెప్పాడు సత్యనిష్ఠుడు. మనది యోగ జ్ఞానం, యోగ జ్ఞానం మాత్రమే బోధించాలి. నాయన విభూతి గుర్తుందా? యోగ జ్ఞానం మాత్రమే బోధించాలి. గురువుగారు నేను అదే చేసి తిని, యోగ జ్ఞానమే బోధించి తిని. యోగ జ్ఞానంలో చిత్తవృత్తుల నిరోధం అని మీరు చెప్పారు కదా. చెప్పాను. చిత్తవృత్తులలో బలహీనమైన వృత్తి ఏది? వికల్పో మిథ్యాజ్ఞాన మతద్రూప ప్రతిష్టం. అంటే ఏమి? ఉన్నదాన్ని లేనుగా లేనట్టుగా, లేని దాన్ని ఉన్నట్టుగా అనుకోవడమే మానసిక బలహీనత. ఇక్కడ వీళ్ళేమనుకున్నారు, మన పరిపాలకులు చాలా సక్రమంగా పరిపాలిస్తారు, మన కష్టాలు తీరుస్తారు, మన బాధలు తీరుస్తారు, మన దుఃఖాలు తీరుస్తారు, మన సమస్యలు పోగొడతారు అనుకుని వీళ్ళు అనేక భావాలు అనుకున్నారు. కానీ చివరిలో ఒక రెండు మూడు రోజుల ముందర ఏం చేశారు, దీన్ని తాళం చెవిలు వాళ్ళకి ఇచ్చేశారు. ఇక తాళం చెవి వాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళు ఇష్టం ఏమో చేసుకుంటారు. మరి మీరు మీ కష్టాలు దుఃఖాలు ఎలా పోతాయి? పోవు కదా. యోగం అదే చెప్తుంది, చిత్తవృత్తి నిరోధ. చిత్తము యొక్క నిరోధ వృత్తులను నిరోధించండి అంటే ఏ ప్రలోభాలకు లొంగద్దండి. యమ అంటే ఏమి? అహింస, సత్యము, అస్థేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యము. కాకుండా అపరిగ్రహము అంటే ఉచితంగా ఎవరి నుంచి ఏమి తీసుకోకూడదు. ఇది యోగం చెప్పే సత్యం. యోగం ఏం చెప్తుంది? ఉచితంగా ఎవరి నుండి ఏమి తీసుకోకండి. తీసుకుంటే ఏమవుతుంది? మీరు వారికి బానిసైపోతారు. ఎవరు మీకు ఉచితంగా ఏమన్నా ఇస్తే మీరు వారికి బానిసైపోతారు. ఇంకా వాళ్ళు చెప్పినట్టు ఆడాల్సిందే. వాళ్ళు కీ పెట్టి తిప్పితే కీ ఇచ్చిన బొమ్మల్లాగా మీరు ఆడుతారు. అంతకంటే ఇంకేం వేరే లేనైనా మా విభూతి ఏదో నోట్లో తెలియకుండా వాగేశాడు, దయచేసి మీరు ఏమనుకోకండి. ఈ రెండు మూడు వర్గాలంతా కూడా మాకు అవసరం లేదు, మాది యోగ బ్రతుకు, యోగం చెప్పుకొని జీవించుకుంటాము, ఏదైనా జ్ఞానం చెప్తాము అని అన్నాడు సత్యనిష్ఠుడు. అలాగే గురువుగారు, అయితే ఇతను చెప్పిన దాంట్లో వాస్తవం ఏమి లేదా? మీరు ఆలోచించుకోవాలి. వాస్తవం ఉందో వాస్తవం లేదో, అది అవాస్తవము లేదా ఆకాశము అవకాశము, ఏ విధంగా మీరు తీసుకుంటారో ఆ విధంగా తీసుకుంటారు అని చెప్పాడు సత్యనిష్ఠుడు. తర్వాత నాయన విభూతి, ఎందుకు ఈ సమస్య తెచ్చిపెడుతుంటే అప్పుడప్పుడు అని అంటే, గురువు గారు ప్రజల కష్ట సుఖాలు తీర్చేది ప్రభువులు కదా. అవును, అది వారి బాధ్యత, మనకెందుకు? మనము సమాజంలో పౌరులమే కదా. పౌరులమేనాయన, పౌరులం కాదల్లా, కానీ మనము ఇక్కడ యోగంలో ఉన్నాం. యోగంలో ఉండే వాళ్ళకి రాజకీయాల జోలికి పోకూడదు. ఎందుకంటే ప్రజలలో ఇష్టమది, ప్రజల్లో వచ్చే మార్పు ప్రజలు వాళ్ళ ఇష్టంగా వాళ్ళు ఏమో చేసుకుంటారు. మనము వైరాగ్యం అంటే పూర్తిగా విడిచిపెట్టాం అన్నింటినీ. ఏది భౌతిక ప్రపంచంలో ఉండే విషయ వాంఛలన్నీ కూడా వదిలిపెట్టారు. విషయ వాంఛలు, కోరికలు, ఆ విషయ వాసనలు ఇవేం మన దగ్గరికి రాకూడదు. భగవంతుడే మనకు సత్యం, భగవంతుడే నిత్యం. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం.